అవనిలోన ఆనందం, నింగిలోన సంతోషం, ఉత్సాహమే మా మదిలో, సంబరమే మా ఊరిలో, ఇది క్రిస్మస్ ఆనందమే. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas. పసిబాలుడే పశువుల పాకలో ప్రవలించెన్, ఆ యేసు నవ్వులు ఈ లోకానికి వెలుగు తెచ్చెనే. నింగిలోని తారలు పరవశించిపోయెనే. పసిబాలుడే పశువుల పాకలో ప్రవలించెన్, ఆ యేసు నవ్వులు ఈ లోకానికి వెలుగు తెచ్చెనే. నింగిలోని తారలు పరవశించిపోయెనే. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas. తూర్పు దిక్కు చుక్కను చూచి వచ్చిరి జ్ఞానులు, కానుకలిచ్చి పూజించి పోయిరి. నరవతారుడై వచ్చిన ఈ ప్రేమలు మరచి ఉండలేములే. తూర్పు దిక్కు చుక్కను చూచి వచ్చిరి జ్ఞానులు, కానుకలిచ్చి పూజించి పోయిరి. నా నరవతారుడై వచ్చిన ఈ ప్రేమలు మరచి ఉండలేములే. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas. అవనిలోన ఆనందం, నింగిలోన సంతోషం, ఉత్సాహమే మా మదిలో, సంబరమే మా ఊరిలో, ఇది క్రిస్మస్ ఆనందమే. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas.